praja pilupu news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కవిందర్ కు ఘన నివాళి. కవిందర్ వర్ధంతి సందర్భంగా ప్రభుత్వ దవాఖాన వద్ద అల్పాహారం పంపిణీ. ఎన్ఎస్యుఐ నాయకుడు కీర్తిశేషులు కవిందర్ పదకొండవ వర్ధంతి సందర్భంగా మంగళవారం గజ్వేల్ మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కవీందర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన అనంతరం అల్పాహారం.
ఈ సందర్భంగా గజ్వేల్ market committee vice chairman Sardar Khan, Komaravelli ఆలయ కమిటీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, మాజీ సర్పంచ్ మహేందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ తుప్పతి అంజయ్య కుమ కురుమ, కవీందర్ సోదరుడు సత్తయ్య మాట్లాడుతూ యూత్ కాంగ్రెస్లో క్రియాశీల పాత్ర పోషించి కాంగ్రెస్ పార్టీలో అందరి మన్ననలు పొంది గత పదకొండు సంవత్సరాల క్రితం అకాల మరణం చెందిన కవీందర్ లేని లోటు తీరనిదని వర్ధంతి సందర్భంగా అల్పాహారం పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్, గాడిపల్లి శ్రీనివాస్, గుంటుకు శ్రీనివాస్, రమేష్ గౌడ్, అజ్గర్ శివులు, దయ్యాల యాదగిరి, అరుణ్, డప్పు గణేష్, సుదర్శన్ రెడ్డి, సతీష్ రెడ్డి, సత్తయ్య, కనకయ్య, చంద్రశేఖర్, లయన్ మల్లేశం గౌడ్, లయన్ దొంతుల సత్యనారాయణ, లయన్ తాటిరాములు, కాంగ్రెస్ కార్యకర్తలు, లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మా మిత్రుడు, మాతోటి విద్యార్థి విభాగం ఎన్ఎస్యూలో పనిచేసినటువంటి కవీందర్ పదకొండు సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ దుర్మరణంలో మృతి చెందడం, ఈరోజు పదకొండవ వర్ధంతి. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వాళ్ళ కటు కుటుంబ సభ్యులు, గ్రామస్తులతో కలిసి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో అల్పాహార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలనే ఆలోచనతోటి ఈ సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.